Welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, కింగ్ డం సినిమా ఇంకొన్ని రోజుల్లో రిలీజ్ కు సిద్ధంగా ఉంది. అయితే ఇవాళ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏర్పాటు చేశారు సార్ తిరుపతిలో. అయితే ఇప్పుడు దీన్ని మేము అడ్డుకుంటామని చెప్పేసి అటు గిరిజన సంఘాల నేతలు ఇంతకుముందే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం కూడా జరిగింది. అంటే గతంలో విజయ్ దేవరకొండ గారు చేసిన కామెంట్స్ కి ఆయన ఇంకా క్షమాపణ చెప్పలేదు, క్షమాపణ చెప్పాల్సిందే, లేదంటే మేము అడ్డుకుంటాం అంటున్నారు సార్. మరి దీన్ని ఏ విధంగా చూడాలంటారు సార్?
అంటే విజయ్ దేవరకొండ అప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి ఒక వాతావరణం, ఆపరేషన్ సింధూర్ పేరుతో వీళ్ళు దాడి చేశారు. అంతకుముందు వాళ్ళు పహల్గాంలో దాడి చేశారు. పహల్గాం దాడి నేపథ్యంలో వచ్చినటువంటి మాట అది. అంటే మనం ఆటవిక సంస్కృతి నుంచి బయటకు వచ్చేసాం కదా నాగరిక ప్రపంచంలోకి, ఇంకా కొట్టుకోవడం ఏమిటి అన్న టోన్లో ఒక కామెంట్ చేశాడు ఆయన. ఈ ఆటవిక అనే దగ్గర వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకొని దాని ఆదివాసీ మనోభావాలను గాయపరిచే పద్ధతిలో అనేసాడు ఆయన. కాబట్టి సారీ చెప్పాలి అన్నారు. ఆయన సామాజిక మాధ్యమాల్లో ఏదో సారీ చెప్పాడు.
అవును.
ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే, ఆయనకి ఇప్పటిదాకా ప్రజల ముందుకు వచ్చేటువంటి అవకాశం దొరకలేదు. అంటే ప్రజల ముందుకు రావాలంటే ఏదో ఒక కార్యక్రమం, ఒక ఈవెంట్ ఏదో జరగాలి కదా. ఆ ఈవెంట్ ఇప్పుడు జరుగుతోంది. మేబీ ఈ ఈవెంట్లో చెప్పమని అడగాలి. ఈవెంట్ జరగనేమో అని కాదు అడగాల్సింది. ఈ ఈవెంట్ వేదిక మీద నుంచి మీరు మాకు క్షమాపణ చెప్పండి, మాకు కాదు, అంటే పర్సనల్ లెవెల్లో కాదు చెప్పాల్సింది. ఆటవికులు అనేటువంటి మాటని ఆదివాసీలుగా ప్రొనౌన్స్ చేయటం జరిగింది అక్కడ. ఆటవిక అనటం కూడా తప్పే. మానవ నాగరికత ఆ టైంలో ఎలా ఉందో ఆ నాగరికత మీద ఆ నాగరికతను రెడిక్యూల్ చేస్తూ తర్వాత నాగరికతలు కదలలుతాయి. ఇది చాలా అది ప్రోగ్రెసివ్ అనుకుని అది చాలా అభివృద్ధి వ్యతిరేకమైనదని ఒక నేరేటివ్ని బిల్డ్ చేసుకుంటూ వెళ్తారు. ఆ నేరేటివ్ల ప్రభావం మన మీద ఉంటుంది. మన మీద ఉన్నట్టుగానే విజయ్ దేవరకొండ మీద కూడా ఉంది. ఉండటం వలన ఆ ఓవర్ స్టేట్మెంట్ ఇచ్చాడు అతను. నిర్మోహమాటంగా అది ఓవర్ స్టేట్మెంటే. ఏ మాట మాట్లాడాలన్నా సరే అస్తిత్వవాద ఉద్యమాలు, అస్తిత్వవాద భావజాలం సమాజం ముందుకు వచ్చేసిన తర్వాత ఏది మాట్లాడాలన్నా నాలిక చేత్తో పట్టుకుని మాట్లాడాల్సినటువంటి ఒక పరిస్థితి ఉంది అనే విషయం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఎలా పడితే అలా మాట్లాడేస్తే కుదరదు. గతంలో చాలా అగ్రకులాల తిట్లలో కింది కులాలను టార్గెట్ చేస్తూ తిట్లుండేవి. ఫలానా వాడిలా అంటే వీడు న్యూనత ఫీల్ అవుతాడు. అంటే తిట్టుగా ఒక కులాన్ని మాట్లాడేసేవాళ్ళు చాలా ఓపెన్గా.
ఓకే.
ఆ పరిస్థితి ఇప్పటికీ ఉంది గ్రామాల్లో.
ఇప్పటికీ కూడా ఎవడన్నా అశుభ్రంగా కనిపిస్తే ఒక కింది కులం పేరు చెప్పి ఆయన కామెంట్ చేస్తారు. ఇది ఎంత ఇబ్బందికరం. ఒక కులం మొత్తాన్ని అది అంటే వాళ్ళు శుభ్రంగా ఉండరు, వాళ్ళ జీవితాలు అంతే అని కాయిన్ చేసి మాట్లాడేయటమే కదా. ఆ హక్కు ఎవడిచ్చాడు ఎవరికైనా సరే? ఇది అగ్రకులాల్లో ఉండేటువంటి వాళ్ళలో నిబిడీకృతమై ఇంకిపోయినటువంటి భావజాలం తాలూకా ఎక్స్ప్రెషన్స్ చాలా సందర్భాల్లో బయటకు వస్తాయి. ఇలా వాళ్ళల్లో నిబిడీకృతమైనటువంటి భావజాలం బయటకు రావటం అనేది అనేక సందర్భాల్లో కనిపిస్తుంది మనకి. అలాంటి ఒక సందర్భం Vijay Devarakonda ముందుకు వచ్చినప్పుడు ఆయన ఆ పద్ధతిలో రియాక్ట్ అయ్యాడు. ఆ రియాక్షన్ ఖచ్చితంగా తప్పే, దానికి సారీ చెప్పాడు ఆయన. సారీ చెప్పడం వరకు ఓకే. సారీ చెప్పేసిన తర్వాత ఆ సారీ యాక్సెప్టబుల్ కాదు, మేము యాక్సెప్ట్ చేయటం లేదు అనే హక్కు వారికి ఉంది. వారు డిమాండ్ చేయవలసింది ఏమిటి? ఆయన ఇప్పటివరకు జనం ముందుకు రావాల్సినటువంటి సందర్భం రాలేదు, ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు మాట్లాడాల్సింది ఏంటి? నువ్వు ప్రజల ముందుకు వచ్చి సారీ చెప్తేనే ఈవెంట్ను జరగనిస్తామని కాదు అనాల్సింది. ఈ ఈవెంట్ వేదిక మీద నుంచి నువ్వు పబ్లిక్కి సారీ చెప్పు. ఆదివాసీ సమూహం మొత్తానికి నేను ఈ వేదిక మీద నుంచి సారీ చెప్తున్నాను అని ఒక మాట మాట్లాడు. అది మాట్లాడకపోతే నీ సినిమాని అడ్డుకుంటామనాలి. ఈరోజు ఈ జరగబోయేటువంటి ఈవెంట్ని ఉద్దేశించి నువ్వు ఆ మాట చెప్పకపోతే నీ సినిమా ఎలా రిలీజ్ అవుతుందో మేము చూస్తామను, తప్పేం కాదు దానిలో.
ఓకే.
అలా కాకుండా అసలు ఈవెంట్ని అడ్డుకుంటామంటే అతనికి ప్రజల ముందుకు వచ్చేటువంటి సందర్భాన్ని అడ్డుకోవటం. ప్రజల ముందు సమాధానం చెప్పాలన్నారు మీరు, ప్రజల ముందుకు వచ్చి సారీ చెప్పాలన్నారు. ప్రజల ముందుకు వచ్చే సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భాన్ని అడ్డుకుంటామంటే ఎలాగా? అందుకని ఈవెంట్ జరగనివ్వాలి. ఈవెంట్ వేరు, సినిమా వేరు. సినిమా రిలీజ్ని ఆపేస్తాం ఈ ఈవెంట్లో ఆ మాట దొరలకపోతే, నువ్వు సారీ చెప్పకపోతే ప్రజల ముందుకు వచ్చే అవకాశం నీకు ఇప్పుడు దొరికింది. దొరికినప్పుడు ప్రాపర్గా నువ్వు ప్రజల ముందు నిలబడి సారీ చెప్పు. చెప్తే మేము సినిమా జోలికి రాము, చెప్పకపోతే మాత్రం సినిమా జోలికి వస్తాం అంటే చెప్తాడు కదా అతను.
ఓకే.
అలా కదా డీల్ చేయాల్సిన వ్యవహారం. ఈవెంటే జరగనివ్వనంటే అలాగా? అందుకని వాళ్ళు ప్రకటనను సవరించుకొని విజయ్ దేవరకొండతో సారీ చెప్పించుకోవడం విషయంలో తప్పేం లేదు. సారీ చెప్పమని అడగటంలో తప్పేం లేదు, కానీ ఈవెంట్ జరగనివ్వము అనటం తప్పు.
ఓకే. సో ఇటువంటి టైంలో ఇప్పుడు విజయ్ దేవరకొండ గారు మరి ప్రీవియస్ ఈవెంట్ జరుగుతుంది కాబట్టి క్షమాపణలు చెప్పే అవకాశం ఉందా సార్?
చెప్పచ్చు, చెప్తారు అనేది మనం ఎలా జ్యోతిష్యం చెప్తాం? ఆయనకి ఆ వార్త చేరి ఉంటుందిగా.
ఓకే.
ఆ వార్త చేరిన తర్వాత దాని గురించి ఎలా రియాక్ట్ కావాలి అంటే, ఒక సమూహాన్ని ఆయన అన్కాన్షియస్గా గాయపరిచాడు ఒక సమూహాన్ని.
అవును.
ఆ విషయం ఆయన స్ఫురణకి ఇప్పటికైనా రావాలి కదా. రాకపోతే వారి సన్నిహితులు ఎవరైనా, వారి తండ్రి గారు రచయిత, వారైనా చెప్పాలి కదా.
హ్మ్.
చెప్పి ఒక మాట అనిపించాలి కదా. ఆ వేదిక మీద నుంచి అనిపిస్తే గౌరవప్రదంగా ఉంటుంది.
ఓకే.
ఇప్పటికే ఆదివాసీల మీద రకరకాల దాడులు జరుగుతున్నాయి. ఇలా భావపరమైనటువంటి దాడులు అంటే చాలా సందర్భాల్లో వాడు మనిషా రాక్షసుడా అనేస్తారు. రాక్షసుడు అనేది ఒక సమూహాన్ని ఉద్దేశించి క్రియేట్ చేసినటువంటి ఒక పదం. అది వాడేస్తారు ఒక తిట్టుగా, ఒక సమూహం మొత్తాన్ని ఉద్దేశించి. ఉదాహరణకి దక్షిణ భారతదేశ ప్రజలందరూ ఉత్తర భారతదేశ ప్రజలకు రాక్షసులే. రామాయణం నిండా ఉన్న రాక్షసులందరూ ఇక్కడ వాళ్ళే.
ఓకే.
ఉత్తర భారతదేశంలో పుట్టిన రాక్షసుడు ఒక్కడిని చూపించండి, రామాయణం మొత్తం మీద రాక్షసులందరూ ఇక్కడే పుట్టారని చెప్తారు.
హ్మ్.
కాబట్టి ఉత్తరాది వాళ్ళకి దక్షిణాది వాళ్ళు రాక్షసులు. మీరు రాక్షసులు అని తిట్టేసుకుంటే ఎలాగా? మిమ్మల్ని మీరే తిట్టేసుకున్నట్టు కదా. అందుకని ప్రతి తిట్టుకి ఒక చరిత్ర ఉంటుంది. కింది కులాల తిట్లు ఒకలా ఉంటాయి, తిట్లకు కూడా కుల స్వభావం ఉంటుంది. ఏ తిట్టు ఎవడు తిట్టాడో ఆ తిట్టు వింటే వాడెవడు, వాడి కులం ఏంటి చెప్పే పరిస్థితి, అంత క్లారిటీ ఉంది బూతుల్లో,
ఓకే.
తిట్లలో. కాబట్టి ఇది ఈ అధ్యయనం అనేది అస్తిత్వవాద ఆలోచనలు ఉనికిలోకి వచ్చిన తర్వాత ఈ స్పృహ పెరిగింది జనాలకి.
హ్మ్.
అప్పటి వరకు ఈ స్పృహ లేదు. 90 తర్వాత మొదలైనటువంటి స్పృహ ఇది.
ఓకే.
90 తర్వాత ఎప్పుడైతే ఈస్ట్ యూరోప్ కుప్పకూలిందో, ఎప్పుడైతే కమ్యూనిస్టు ప్రభావం జనం మీద తగ్గడం ప్రారంభమైందో, రష్యాలో లెనిన్ విగ్రహాలని, స్టాలిన్ విగ్రహాలని కుప్పకూల్చడం మొదలైందో, అప్పుడు మనమేమిటి అనేటువంటి ఒకటి ప్రశ్న. అప్పటికే 85కే ఒక ప్రశ్న వీళ్ళ ముందుకు వచ్చి ఉంది, దళితుల ముందుకి. కారంచేడు దాడి, తర్వాత జరిగినటువంటి చుండూరు దాడి. చుండూరు దాడి, చుండూరు ఒక దిక్సూచి అంటాడు బాలగోపాల్. ఎందుకంటాడంటే కారంచేడులో ప్రతిఘటన లేదు, చుండూరులో ప్రతిఘటన జరిగింది, ఇది జరగాల్సింది, అందుకని ఇది దిక్సూచి అంటాడు.
హ్మ్. ఓకే.
అందుకని 90 దశకం నుంచి అస్తిత్వవాద ఆలోచనలు మొదలైనాయి. మనల్ని కించపరచడానికి ఏ ప్రాంతంలో ప్రయత్నం జరిగినా దాన్ని అడ్డుకుందాం. కల్చరల్గా కూడా మనం మనల్ని హీనపరుస్తూ చాలా మాటలు మాట్లాడుతున్నారు, వాటిని కూడా అడ్డుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది అనే స్పృహతో రాయటం మొదలుపెట్టారు. అందుకని అస్తిత్వవాద ఆలోచనలు ఉనికిలోకి వచ్చిన ఇంతకాలం తర్వాత కూడా ఇంకా అగ్రకుల భావజాలం మనసుల్లో నింపేసుకుని వాళ్ళకి తెలియకుండానే అసంకల్పితంగానే ఇలాంటి మాటలు వచ్చేస్తాయి.
ఓకే.
మాట్లాడేటప్పుడు ఒక సమూహాన్ని గాయపరుస్తున్నామని వాళ్ళు అనుకోరు, అనేస్తారు. ఇది తప్పు, ఈ ధోరణి తప్పు.
ఓకే.
కనీసం ఈ ఎక్స్పీరియన్స్ నుంచి విజయ్ దేవరకొండ నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరినైనా సరే ఉపయోగిస్తూ ఒక బ్యాడ్ వర్డ్ అని చెప్తున్నాం మనం, ఒక తిట్టు లేదు ఒక బూతు వాడుతున్నాం అన్నప్పుడు అది ఎక్కడి నుంచి పుట్టింది, ఏ భావజాలం నుంచి పుట్టింది, మనం ఇది ఎక్స్ప్రెస్ చేయడం ద్వారా ఎవరిని గాయపరుస్తున్నాం?
హ్మ్.
మీ ఎదురుకుండా కనిపించినటువంటి శత్రువు ఒక శత్రువు కాదు, ఆ శత్రువుని ఇంకెక్కడో నువ్వు లింక్ చేసి రిలేట్ చేసి మాట్లాడుతున్నావు. నీకు వీడితో గొడవ, కానీ వాళ్ళతో గొడవ కాదు కదా. వాళ్ళని కూడా కించపరిచి హీనపరిచే పద్ధతిలో వీడిని తిడుతున్నావు.
ఓకే.
వీడిని వాళ్ళతో పోల్చడం ద్వారా వాళ్ళని మరింత హీనపరుస్తున్నావు. ఈ స్పృహ ఉండాలి ఖచ్చితంగా. ఈ స్పృహ కలిగించడం కోసమే వాళ్ళు ఉద్యమాలు చేస్తున్నారు అంతకాలం నుంచి.
హ్మ్.
ఇప్పటికీ ఆ స్పృహ కలిగినటువంటి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అంటే ఏం చేయాలి వాళ్ళని?
ఓకే.
అందుకని ఇది కేవలం అందరూ తెలుసుకోవాల్సిన విషయం కాదు, పర్టికులర్గా విజయ్ దేవరకొండ కూడా తెలుసుకుని ఆచరించాల్సినటువంటి అవసరం ఉన్న విషయం.
సార్ ఇంకోటి కూడా ఇటువంటి వివాదాలు సినిమా చుట్టూ జరిగినప్పుడు ఇంకో వర్షన్ కూడా వినిపిస్తుంది. ఇది సినిమా ప్రమోషన్స్‌కి హెల్ప్ అవుతుందిలే అన్నట్టుగా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మరి ఈ ఇష్యూ ఎంతవరకు హెల్ప్ అవుతుందా? మైనస్ అవుతుందా? మీరేం చెప్తారు సార్?
ఎందుకు ఇప్పుడు మొన్న హరిహర వీరమల్లును బీసీ సంఘాలు అడ్డుకున్నాయి, అడ్డుకుంటామని చెప్పారు.
హ్మ్. అవును.
ఆ చెప్పినప్పుడు వాళ్ళు మాట్లాడిన మాట ఏంటి, ఎందుకు అడ్డుకుంటామన్నారు, ఎందుకు అడ్డుకుంటామన్నారు హరిహర పండగ సాయన్నది అని.
పండగ సాయన్న గారి. హ్మ్.
పండగ సాయన్న ప్రస్తావన వాళ్ళు ఎప్పుడు చేయలే.
హ్మ్.
వాళ్ళు ప్రస్తావించింది తెలంగాణలో పుట్టాడు, రాబిన్ హుడ్ తరహా నేచర్ ఉన్నటువంటి క్యారెక్టరు అని.
అవును.
రాబిన్ హుడ్ తరహా నేచర్ ఉన్నటువంటి క్యారెక్టర్ అనగానే పండగ సాయన్న జీవితం నుంచి కొన్ని ఎలిమెంట్స్ లేపేసి వాడుకుని ఉంటారు సినిమాలో.
హ్మ్.
ఆయన జీవితమే తీస్తున్నారేమో మనకు తెలియదు, కనీసంగా మనకి ఇంటిమేట్ చేయలేదు, ఓపెన్గా మాట్లాడలేదు, ఏమిటి దుర్మార్గం అని మాట్లాడారు.
హ్మ్.
కానీ సినిమాలో అది కేవలం ఒక పాయింట్ మాత్రమే, ఒక పాయింట్గా మాత్రమే కనిపిస్తుంది రాబిన్ హుడ్ కల్చర్ అని. రాబిన్ హుడ్ నేచర్ ఉన్నటువంటి హీరో అనేది 2-3 చోట్ల ఎస్టాబ్లిష్ అవుతుంది. కానీ ఆయన ఒరిజినల్ క్యారెక్టర్ అది కాదు. సినిమాలో 2 పాత్రల్లో నడుస్తాడు ఆయన.
అవును.
2 పాత్రల్లో ఒక పాత్ర తాలూకా లక్షణం అది.
హ్మ్.
అది వాస్తవం కాదని ఆ క్యారెక్టరే చెప్తుంది. మళ్ళీ చెప్పే తన ఒరిజినల్గా ఏమిటో, తన సనాతన ధర్మ పరిరక్షణ అనేది తన ఎజెండా, ఆ గొడవ వేరు.
ఓకే. హ్మ్.
కానీ బీసీ సంఘాలు ఈ పండగ సాయన్నకు సంబంధించిన ఎపిసోడ్ ఉంది దీనిలో కాబట్టి అది వాళ్ళు చెప్పాలి, క్లారిటీ ఇవ్వాలి అన్నారు.
హ్మ్.
ఒకవేళ పండగ సాయన్న జీవితమే తీసుకుంటే అదే చెప్పేవాడుగా, దాన్ని వాడుకునేవాడుగా సెంటిమెంట్ని.
ఓకే.
కానీ నాకు అనిపించింది ఏంటంటే బీసీ సంఘాల హరిహర వీరమల్లు టైంలో చేసిన గొడవ ఆ సినిమాకి ఉపయోగపడే విధంగా జరిగింది. అది సినిమాని ఇబ్బంది పెట్టే పద్ధతిలో జరగలేదు. ఆ సినిమాకి ఉపయోగపడే, ఆ సినిమా గురించి ప్రపంచానికి ఒక హోప్ ఇచ్చినది వాళ్ళ గొడవ దగ్గర నుంచే ఒక హోప్ మొదలైంది.
ఓకే.
ఆ తర్వాత అనేక రకాల ప్రయత్నాలు, ప్రయోగాలు చేసి ఫైనల్గా పవన్ కళ్యాణ్ని తీసుకొచ్చి ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి మీడియాతో మాట్లాడించడం ద్వారా దానికి ఒక హైప్ క్రియేట్ చేశారు. ఆ కృత్రిమ హైప్ ద్వారా అభిమానుల్ని కోసుకు తినేశారు 700 రూపాయలు.
ఓకే.
సో ఇంత జరిగింది. ఈ ప్రయత్నానికి నాంది పలికింది బీసీ సంఘాల గొడవ. బీసీ సంఘాల గొడవను వీళ్ళే ఆర్గనైజ్ చేసి ఉంటారేమో అని కూడా నాకు డౌట్.
ఓకే. మరి ఇప్పుడు